ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయమునకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తుపరంగా ఆరోగ్య సమస్యలు రావడానికి కారణమైనటువంటి ముఖ్యమైన అంశాలను తెలియజేయడం జరుగుతుంది. అయితే ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే సంపాదించిన ధనం అంతా కూడా ఆరోగ్యానికే ఖర్చు పెట్టడం ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందలేక ఎంతో మంది ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. అయితే వాస్తులో ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి రెండు అంశాలు చాలా ఇంపార్టెంట్, వాటి గురించి తెలియజేస్తా. అయితే మరొక విషయం కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏంటి? గృహం మొత్తం కూడా వాస్తు పురుషుని శరీర స్థితిని సూచిస్తుంది. అయితే మనకి కాలుకి బాధ కలిగినా ఇబ్బంది అవుతుంది, చేతికి బాధ కలిగినా ఇబ్బంది అవుతుంది, ఏలుకు బాధ కలిగినా ఇబ్బంది అవుతుంది. అంటే శరీరంలో ఏ అవయవానికి ఏ స్థానానికి ఇబ్బంది కలిగినా మనకు బాధే ఉంటుంది. అలాగే గృహం మొత్తంలో కూడా ఎక్కడ దోషం ఉన్నా కూడా దానికి సంబంధించిన ఇబ్బంది ఆ గృహంలో నివసిస్తున్న వారికి రావడానికి అవకాశం ఉంది. వాస్తుపరంగా చెప్పిన అన్ని సూత్రాలు ముఖ్యమే, కానీ ఆరోగ్యపరంగా ముఖ్యంగా రెండు సూత్రాలు తెలియజేయబడింది. ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే ఈ రెండు సూత్రాలను పాటించడం ద్వారా ఆరోగ్యానికి వాస్తు యొక్క అనుకూలతను పెంచుకునేటందుకు చాలా వరకు అవకాశం ఉంది. సో ఆ విషయాలు ఏంటివి అనేది తెలియజేస్తా.
అయితే ఉదాహరణ, ఇది ఒక గృహం అనుకుని ఈ దిశ ఈస్ట్ అనుకుంటే అంటే తూర్పు, ఈ దిశ సౌత్ అంటే దక్షిణం, ఈ దిశ వెస్ట్ అంటే పడమర, ఈ దిశ నార్త్ అంటే ఉత్తరం. అయితే తూర్పుకు సింహద్వారం ఉండి ఈ గృహానికి ఉత్తరానికి మరొక ద్వారం ఉన్నప్పుడు వాస్తుశాస్త్రంలో ఈ గృహంను ఎలా తెలియజేశారంటే క్రూర గృహము అని చెప్పనేసి తెలియజేశారు. అంటే క్రూరమైనటువంటి వ్యాధులను ఇస్తుంది అని. సో నేను చాలా గృహాలలో ఈ విషయం గమనించడం జరిగింది. వాళ్ళు వ్యాధులతోనే ఎక్కువ మటుకు ఇబ్బంది పడి వాళ్ళకు వస్తున్నటువంటి సంపాదనను
హాస్పిటల్స్ ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఉత్తరానికి సింహద్వారం ఉండి తూర్పుకు మరొక ద్వారం ఉన్న ఇంట్లో కనుక గమనిస్తే ఆ బాధలు ఎక్కువ లేవు, అంటే ఆ ఫలితం వర్తించట్లేదు అన్నది గమనించాలి. ఇది ఒక సూత్రం. ఏంటి? తూర్పుకు సింహద్వారం ఉండి ఉత్తరానికి మరొక ద్వారం ఉన్నప్పుడు వాస్తుశాస్త్రంలో దానిని క్రూర గృహంగా తెలియజేసిండ్రు, వ్యాధులు తీవ్రంగా ఉంటవి అనేది తెలియజేసిండ్రు. అయితే ఈ విషయం మీరు కూడా గమనించండి. అనారోగ్య సమస్యలతో కనుక ఇబ్బంది పడుతుంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ ఉత్తర ద్వారాన్ని క్లోజ్ చేసుకోవడం ఒక మార్గము, లేదు దక్షిణ దిక్కుకు మరొక ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడం మరొక మార్గము. ఈ రెండు పద్ధతులలో ఏది పాటించినా మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ఇది ఒక సూత్రం. అదేవిధంగా మరొక సూత్రం ఏంటంటే, గృహం యొక్క పొడవు వెడల్పులను 9 సమభాగాలుగా చేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ దిక్కుకు, ఉత్తర దిక్కుకు 9 సమభాగాలు. అదేవిధంగా పడమర దిక్కుకు, పడమర తూర్పు కొలత అంటే ఈ దిక్కు కూడా 9 సమభాగాలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ విధంగా చేసుకున్నప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఈ ఒక్క దిక్కు. ఇది ఏది? నార్త్ వెస్ట్ కార్నర్ అంటే వాయువ్యం, ఉత్తర పడమర మధ్య భాగం. సో ఈ ఉన్నటువంటి ఈ స్థానంను ఏం చెప్పిండ్రు అంటే రోగస్థానంగా చెప్పిండ్రు. దీనినే వాయుస్థానంగా కూడా కొందరు చెప్పిండ్రు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి, మనము స్వచ్ఛమైన గాలిని తీసుకున్నట్లయితేనే ఆరోగ్యంగా ఉండేటందుకు అవకాశం ఉంది. అలా కాకుండా మనం తీసుకునే గాలి గనక చెత్త చెదారంతో కూడినటువంటి గాలి గనక తీసుకున్నట్లయితే మన ఆరోగ్యం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఈ వాయువ్య స్థానంలో గనక చెత్తను చెదారంను ఉపయోగించిన, లేదు జలంను ఉపయోగించిన, మనం తేమ ఉన్నటువంటి గాలిని తీసుకున్నా కూడా ఆరోగ్యం కొంత ఇబ్బంది పడేటందుకు అవకాశం ఉంది. సో అదేవిధంగా ఇక్కడ చాలా మంది ఏం చేస్తారు అంటే ఈ దిక్కుకు చంద్రుడు ఆధిపత్యము, జలాన్ని ఉపయోగించుకోవచ్చు అనేది చెప్తారు. కానీ ఈ స్థానంలో జలం వాడుకోకుండా పొడిగా శుభ్రంగా ఉంచుకున్నట్లయితే గృహం ఆరోగ్యానికి ఎంతో వరకు సహకరించే అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు జాగ్రత్తలు కనుక సక్రమంగా పాటిస్తే ఆ గృహం అనేది ఆరోగ్యానికి చాలా వరకు సహకరించే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.